ఆంధ్రప్రదేశ్ పోలీస్ విభాగంలోని కానిస్టేబుల్ నియామకాలపై మళ్లీ చర్చ మొదలైంది. ఫలితాలు విడుదలై నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటికీ శిక్షణ ప్రారంభం కాకపోవడం అభ్యర్థుల్లో తీవ్ర అసంతృప్తిని కలిగిస్తుంది. ఈ విషయంలో యువజన సంఘం DYFI ప్రభుత్వం, పోలీస్ విభాగాన్ని నేరుగా నిలదీసింది. DYFI నాయకులు స్పష్టంగా పేర్కొంటున్న విషయం ఏంటంటే, కానిస్టేబుల్ ఫలితాలు వచ్చి చాలా కాలమైంది, కానీ ట్రైనింగ్ ప్రారంభం కాకపోవడం వల్ల వేలాది మంది అభ్యర్థులు మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. తమ భవిష్యత్తు ఏమవుతుందో తెలియక చాలా మంది యువకులు అయోమయంలో పడిపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇది కేవలం చిన్న సంఖ్య కాదు, మొత్తంగా ఆరు వేల ఒక వంద మంది అభ్యర్థులు ఎంపికయ్యారు. వీళ్ళందరికీ వెంటనే శిక్షణ ప్రారంభించాలి, తర్వాత పోస్టింగ్ ఇవ్వాలని DYFI విజ్ఞప్తి చేసింది. ఇది వెంటనే జరగకపోతే ఆందోళనలు చేపడతామని, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ప్రారంభిస్తామని హెచ్చరించింది. ఈ నియామకాలకు సంబంధించిన ప్రయాణం మొదలైంది రెండు వేల ఇరవై రెండులో. అప్పట్లోనే కానిస్టేబుల్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. కానీ ప్రారంభంలోనే అనేక లీగల్ సమస్యలు రావడంతో రాత పరీక్షలు, సర్టిఫికేషన్, మెయిన్స్ వంటి మొత్తం ప్రక్రియ భారీగా ఆలస్యమైంది. కొన్ని కేసులు కోర్టులో పెండింగ్ లో ఉండటం, నియామక నియమాలపై వచ్చిన అభ్యంతరాలు, క్వాలిఫికేషన్ సంబంధిత వివాదాలు ఇవన్నీ కూడా మొత్తం షెడ్యూల్ను పూర్తిగా దెబ్బతీశాయి. తర్వాత చాలా నెలల పాటు కేసులు క్లియర్ అయిన తర్వాత కూడా అన్ని అడ్డంకులు తొలగినప్పుడు ఈ ఏడాది జూన్లో మెయిన్స్ పరీక్షలు నిర్వహించారు. ఆ తర్వాత ఆగస్టు నెలలో చివరకు ఫలితాలు విడుదలయ్యాయి. అభ్యర్థులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ ఫలితాలు రావడంతో త్వరలోనే శిక్షణ ప్రారంభమవుతుంది అనుకుని, కానీ ఇప్పుడు ఇక ఆగస్టు నుంచి నెలలు గడుస్తున్నా కూడా ఇంకా ట్రైనింగ్ షెడ్యూల్ ప్రకటించలేదు. పోలీస్ కానిస్టేబుల్ శిక్షణ అంటే చిన్న విషయం కాదు. ఇది కనీసం తొమ్మిది నెలల పాటు ఉండే ముఖ్యమైన దశ. అభ్యర్థులు తమ జీవితం మొత్తం మార్చుకునే స్థాయి అవకాశం ఇది. అందుకే ట్రైనింగ్ ఆలస్యం కావడం అంటే అభ్యర్థుల కెరీర్ ముందుకు సాగకపోవడమే కాకుండా ఆర్థిక, మానసిక ఒత్తిళ్లు కూడా పెరుగుతున్నాయి. బహుశా బడ్జెట్ పరిమితులు, పోలీస్ అకాడమీ సీట్లు, ట్రైనింగ్ సెంటర్ల లభ్యత వంటి కారణాలు కూడా శిక్షణ ఆలస్యానికి కారణమై ఉండొచ్చు. కానీ అభ్యర్థులకు వీటి గురించి ఎలాంటి స్పష్టత ఇవ్వకపోవడం డివైఎఫ్ఐని తీవ్రంగా ఆగ్రహానికి గురిచేసింది. DYFI డిమాండ్ ఏంటంటే, ఫలితాలు ఉన్నాయంటే వెంటనే శిక్షణ ప్రారంభం కావాలి, ప్రభుత్వం వాయిదా వేయడం సరికాదు, ఆరు వేల ఒక వంద మందికి వెంటనే అవకాశాలు కల్పించాలి. ఇలా వారు స్పష్టంగా చెప్పారు. కొన్ని అభ్యర్థులు కూడా సోషల్ మీడియాలో తమ సమస్యలతో బయటకు వస్తున్నారు. నెలల తరబడి ఇంట్లో నిరీక్షించడం, ఇతర ఉద్యోగాలకు అప్లై చేయలేకపోవడం, పెద్ద ఎత్తున అనిశ్చితి, ఇవన్నీ యువతలో ఒత్తిడిని పెంచుతున్నాయి. పోలీస్ కానిస్టేబుల్ వంటి కీలకమైన పోస్టులు ఖాళీగా ఉండటం కూడా ప్రజా భద్రతపైన ప్రభావం చూపుతుంది. ఈ ఖాళీలు భర్తీ అయి ఫోర్స్ బలపడడం అవసరం. అందుకే ఇప్పుడు చాలా మంది ఈ ఆలస్యం త్వరగా ముగియాలని కోరుకుంటున్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ శాఖ సామూహికంగా ఈ ఆలస్యంపై స్పందించి అభ్యర్థులకు సరైన సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. శిక్షణ ఎప్పుడు ప్రారంభమవుతుంది అనే దానిపై ఒక స్పష్టమైన షెడ్యూల్ ప్రకటిస్తే ఈ అయోమయమంతా తొలగిపోతుంది. మొత్తం మీద చూస్తే ఫలితాలు విడుదలై నెలలు గడుస్తున్నా కూడా ట్రైనింగ్ ప్రారంభం కాకపోవడంపై DYFI గట్టిగా స్పందించింది. ఆరు వేల ఒక వంద మంది అభ్యర్థుల భవిష్యత్తు నిలబెట్టడమే కాకుండా అవసరమైతే ఆందోళనకు సిద్ధమని హెచ్చరిక చేసింది. ఇక ప్రభుత్వం చేసే చర్యలే ఈ సమస్యను పరిష్కరించాలి.